హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే అందరికీ ఉపయోగపడే బ్రహ్మాండమైన పదహారు రకాల జబర్దస్త్ టిప్స్ని అయితే మీకు పరిచయం చేయబోతున్నాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఇవి మన రియల్ లైఫ్లో చాలా బాగా ఉపయోగపడే టిప్స్. వీడియోను చూసిన తర్వాత మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో చూస్తున్నప్పుడే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇచ్చేసేయండి. అలాగే మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ప్లీజ్ అండి, ఒక లైక్ అయితే ఇచ్చేసి వీడియోని అయితే చూసేసేయండి. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ ఫస్ట్ టిప్ ఏంటంటే మనమైతే పాలు పోయించుకుంటూ ఉంటాం కదా. పాలు ఒక్కొక్క రోజు తిక్కుగా పోస్తారు, అంటే బాగా పోస్తారు, ఒక్కొక్క రోజు నీళ్ళు నీళ్ళుగా పోస్తూ ఉంటారు. మనకి పాలు నీళ్ళు నీళ్ళు పోసినారా లేదా అనేది తెలుసుకోవాలంటే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. పెద్దవాళ్ళకైతే పాలను చూసినే చెప్పేస్తారు, కానీ ఇప్పుడిప్పుడే రీసెంట్గా పెళ్ళైన వాళ్ళకి వాళ్ళకందరికీ తెలియదు కదా, పాలు నీళ్ళు ఉన్నాయా లేదంటే పాలు చిక్కగా ఉన్నాయా అనేసి. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. చూడండి, ఇలా ఒక చపాతీ కర్ర తీసుకొని దానిపైన ఈ విధంగా పాలనైతే పోయండి. ఇలా పాలను పోసామనుకోండి, అవి తిక్కుగా ఉండేటివైతే చూడండి కింద పడినప్పుడు ఇలా దీనిపైనుంచి కిందికి పడినప్పుడు ఇలా కింద అయితే పాలు తెల్లగా కనిపిస్తున్నాయి. దీనిపైనుంచి పోస్తే చూడండి అసలు ఇక్కడ పాలు నీళ్ళ మాదిరి కనిపిస్తున్నాయి. చూడండి, ఈ విధంగా అయితే మనం టెస్ట్ చేసామంటే కింద పడినప్పుడు మనకి కలర్ అనేది తెలిసిపోతుంది కాబట్టి ఇవి పల్చగా ఉన్నాయా చిక్కగా ఉన్నాయా అనేది అయితే తెలుసుకోవచ్చు అనమాట. చూడండి, ఇలా మనమైతే ఒక్కొక్కసారి మనకి తిక్కుగా ఉన్నాయనుకోండి దీనిపైన చపాతీ కర్ర పైనే ఉంటాయి, లేదు పల్చగా ఉన్నాయంటే కిందికైతే కారిపోతాయి అన్నమాట. ఇవి మరీ చిక్కగా లేవు, అలా అని ఒక గిన్నెలో పూర్తిగా పల్చగా ఉన్నాయి, ఒక గిన్నెలో ఒక రకంగా చిక్కగా ఉన్నాయన్నమాట. ఇలా అయితే తెలుసుకోవచ్చు అనమాట. అలాగే మీరు ఎలా చేస్తారు, పాలు చిక్కగా ఉన్నాయా లేదంటే పల్చగా ఉన్నాయని తెలుసుకోవాలంటే నాతో కమెంట్ చేయండి ఎలా చేస్తారని. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే మనమైతే అరటిపళ్ళు తెచ్చుకుంటాం కదా. ఇప్పుడైతే సమ్మరు, తెచ్చుకున్న ఒకటి రెండు రోజులకే పండ్లు నల్లబడిపోతాయి. అలాగే ఇలా గెల్ల నుంచి రాలి పడిపోతూ ఉంటాయన్నమాట. మనకి అరటిపళ్ళు అనేది ఊడిపోకుండా ఉండాలి గెల్లో నుంచి, అలాగే తొందరగా మెత్తబడకుండా పాడవకుండా కుళ్ళిపోకుండా ఉండాలి అని అంటే ఇలా చెయ్యండి. ఇలా చేసామంటే మనకి వారం రోజుల వరకు కూడా అరటిపళ్ళు అనేది ఫ్రెష్గా ఉంటాయన్నమాట. కొంతమంది ఇళ్ళల్లో అరటిపండ్లు ఎక్కువగా తినరు. మరి అరటిపండ్లు ఒక అర డజన్ తెచ్చుకున్నా కూడా రోజు ఒకటి తిన్నా కూడా తొందరగా మెత్తబడకుండా ఉండాలి అని అంటే ఇలా మనకి చూడండి, ఇలా అరటి గెలకి ఉంటుంది కదా పైన, దానికి ఇలా ఒక టిష్యూ పేపర్ కానీ సిల్వర్ ఫాయిల్ పేపర్ కానీ వేసేసి ఇలా ఒక రబ్బర్ బ్యాండ్ పెట్టేసామనుకోండి, ఇంకా తొందరగా పాడవు అనమాట. మనం రోజు ఒకటి తిన్నా కూడా వేస్ట్ కాకుండా కుళ్ళిపోకుండా అలాగే ఫ్రెష్గా ఉంటాయి. చాలా బాగా యూజ్ అవుతుందండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఎక్కడికైనా కార్లో జర్నీ చేసేటప్పుడు కానీ బస్ జర్నీ చేసేటప్పుడు కానీ చాలామందికి ఆ స్మెల్ పడదనమాట. కారు ఎక్కంగానే వామిటింగ్ చేసేసుకుంటూ ఉంటారు. బస్ అయినా కారు అయినా కడుపులో తిప్పుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఫస్ట్ అయితే ఒక కాటన్ క్లాత్ కానీ కర్చీఫ్ కానీ తీసుకోండి. దాంట్లో ఒక రెండు టేబుల్ స్పూన్లన్ని బియ్యం వేసేసి ఒకటి కానీ రెండు కానీ కర్పూరం బిళ్ళలు వేసేసి ఈ విధంగా చుట్టేసేయండి. ఇలా ఇలా పెట్టేసి ఇప్పుడైతే దీనికైతే ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేసేయండి. ఇలా రబ్బర్ బ్యాండ్ వేసామనుకోండి ఇది మూట మాదిరి అయిపోతుంది కదా, లేదంటే మన కర్చీఫ్తోనైనా ముడి వేసేసుకోవచ్చు. దీన్ని మనము బస్సులో ఎక్కినా కార్లో ఎక్కినా మనకు వామిటింగ్ సెన్సేషన్ రాకుండా దీన్ని కనుక పీలుస్తూ ఉన్నామనుకోండి అసలు కడుపులో తిప్పడం కానీ వామిటింగ్ వచ్చినట్టు కానీ ఏమీ ఉండదన్నమాట, నార్మల్గా ఉంటుంది. ఇది చాలా బాగా ఉపయోగపడుతుందండి. కొంతమంది నిమ్మకాయను కూడా స్మెల్ చూస్తూ ఉంటారు, అలా కాకుండా ఇలా కర్పూరం బియ్యాన్ని కలిపి స్మెల్ చూడండి, చాలా బాగుంటుంది. అసలు ఇంకా వామిటింగ్ సెన్సేషన్ అనేది అస్సలు రాదు. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు నచ్చితే వీడియోని అయితే లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనమైతే ఫ్రూట్స్ అయితే తెచ్చుకుంటాం కదా, ఇలా గ్రేప్స్ తెచ్చుకున్నప్పుడు మనము డైరెక్ట్గా అలానే నార్మల్గా కడిగేసేసి మనం జ్యూస్ పట్టుకోవడమా తినడమా చేస్తూ ఉంటాము. కానీ దీనిపైన చాలా కెమికల్స్ అయితే వేసింటారనమాట, ఇవి పాడవకుండా ఉండడం కోసము. మనం డైరెక్ట్గా ఎప్పుడైనా తినకూడదు వీటిని. మరి ఎలా తినాలి, వీటిలో ఉండే కెమికల్స్ పోవాలి అని అంటే ఎలా చేయాలి అని అంటే చూసేసేయండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని మీకు ఎన్ని గ్రేప్స్ కావాలనో అన్నీ అయితే ఈ విధంగా ఇలా తుంచి అయితే గెలలో నుంచి తుంచి వేయండి. ఇలా వేసిన తర్వాత ఇప్పుడైతే గోరువెచ్చని వాటరు ఈ ఫ్రూట్స్ మునిగేంత వరకు పోయండి. మరీ ఎక్కువ హాట్ కాదు, మరీ చల్లగా కాకుండా గోరువెచ్చని వాటరు పోసేసి దీంట్లో వన్ టేబుల్ స్పూన్ ఉప్పు వేసేసి బాగా కలిపి కొద్దిసేపు అంటే ఒక హాఫ్ అన్ అవర్ దాకా వదిలేసేయండి. దాంట్లో ఉండే కెమికల్స్ అన్నీ పోతాయన్నమాట మనం ఉప్పు వాటర్లో కొద్దిగా వేడి నీళ్ళు వేసి కడగడం వల్ల. తర్వాత ఈ విధంగా ఒక రెండు మూడు సార్లు నార్మల్ వాటర్తో కూడా కడిగేసి తర్వాత ఇంకా మనము ఫ్రూట్స్ తిన్నామంటే చాలా మంచిదన్నమాట. చూడండి ఎలా వచ్చిందో, మనకి అంతా దానిపైన ఉండే డస్ట్ అంతా ఆ వాటర్లోకి వస్తుందన్నమాట. ఇలా ఖచ్చితంగా ఒక రెండు మూడు సార్లు కడిగేసుకొని తర్వాత తినే తిన్నామంటే మనకు తిన్నందుకు కూడా మంచిది. అలాగే మనకు ఎటువంటి కెమికల్స్ అనేది మనకి లోపలికి పోకుండా ఉంటాయన్నమాట. ఈ విధంగా ఫ్రూట్స్ని అయితే కడిగేసుకొని తినండి. ఇలా తిన్నామంటే ఉప్పు వేసి కడగడం వల్ల టేస్ట్ కూడా ఉంటాయి, చాలా బాగుంటాయి. ట్రై చేయండి. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, మనము గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ ఇలా జల్లిస్తూ ఉంటాం కదా. పిండి నార్మల్గా ఇలా ప్లేట్ కింద పెట్టేసుకొని ఇలా జల్లెట్లో పోసుకొని జల్లిస్తుంటాము. ఇలా జల్లించడం వల్ల పక్కనంతా పిండి పడతా ఉంటుంది. ఇలా అంటుంటాం కదా మనము. ఇలా జల్లించేటప్పుడు చూడండి చుట్టూరా పడుతుంది, అలాగే మళ్ళీ సైడ్లకు కూడా పడుతుంది, పిండి వేస్ట్ అవుతుంది, మళ్ళీ మనం దాన్ని క్లీనింగ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఈ రెండు పిండి వేస్ట్ కాకుండా ఉండాలి, మళ్ళీ మనకి టైం వేస్ట్ కాకుండా మళ్ళీ క్లీనింగ్కు ఉండాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఇంకా టైం వేస్ట్ ఉండదు, అలాగే పిండి కూడా వేస్ట్ కాదు.
ఏం లేదండి, మనం మిక్సీ మనం జల్లించేటప్పుడే ఈ విధంగా జల్లెట్లో పిండి గ్లాస్ని ఇలా పెట్టేసి ఆ గ్లాస్ తోటి ఇలా అన్నామంటే కరెక్ట్గా ఆ ప్లేట్లేకే పడుతుంది, అసలు పక్కన అనేది పడదనమాట. అలాగే మనకి టైం కూడా సేవ్ అవుతుంది, మనకి డబల్ పని కాకుండా టైం కూడా సేవ్ అవుతుంది. చూడండి, ఈ విధంగా అన్నామంటే సరిపోతుంది. అసలు పిండి అనేది ఎక్కడా పడదు, మనకి కరెక్ట్గా ప్లేట్లోనే పడుతుంది అనమాట. చిన్న గిన్నెలోనైనా సరే ఈ విధంగా గ్లాస్తో జల్లించుకున్నామంటే ఆ గిన్నెలేకే పడుతుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకి డబల్ పని కాకుండా ఉంటుంది, అలాగే మనకి టైం కూడా సేవ్ అవుతుంది అనమాట. చూడండి, ఇలా అయితే చేస్తానన్నమాట. కరెక్ట్గా దాంట్లోకి పడింది. మరి మీరు ఎలా జల్లిస్తారు అనేది కూడా కమెంట్ చేయండి. అలాగే మీకు ఈ టిప్స్లో ఏ టిప్ నచ్చింది అనేది కూడా కమెంట్ చేయండి. ఈ విధంగా జల్లించుకున్నామంటే ఇంకా మనకి పిండి అనేది వేస్ట్ కాకుండా మనకి కింద పడకుండా వస్తుందన్నమాట. తప్పకుండా ట్రై చేయండి. అలా అలాగే నెక్స్ట్ టిప్, సిక్స్త్ టిప్. చూడండి, మనమైతే ఐరన్ బాక్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. ఒక్కొక్కసారి మనం ఏదైనా ఐరన్ చేసేటప్పుడు పొరపాటున సిల్క్ అలాంటప్పుడు హీట్ ఎక్కువైనప్పుడు దానికి అతుక్కొని పోతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనకి అతుక్కొని పోయినప్పుడు దానిపైన ఉండేదాన్ని రిమూవ్ చేయాలంటే ఇలా అయితే చెయ్యండి. ఫస్ట్ అయితే కొద్దిగా పేస్ట్, కోల్గేట్ కానీ ఏదైనా సరే కొద్దిగా పేస్ట్ను బ్రష్కు వేసేసి బ్రష్తో ఈ విధంగా మనకి మనకి ఆ ఐరన్ బాక్స్ పైన అయితే రుద్దాలన్నమాట. ఇలా రుద్దడం వల్ల మనకి మనకి అది అతుక్కొని ఉంటుంది కదా క్లాత్, అది నీట్గా పోతుందన్నమాట. నేనైతే ఎప్పుడైనా పొరపాటున అలా ఒకసారి అయితే అతుక్కోయిందండి. అలా అతుక్కున్నప్పుడు మీకు ఉపయోగపడుతుందనేసి వీడియోని అయితే షేర్ చేస్తున్నాను. అలా మనకి బ్రష్తో రుద్దేసి తర్వాత ఒక క్లాత్తో ఇలా వాటర్ తడుపుకుంటూ తూడ్చేసామంటే అసలు అతుక్కున్నట్లు కూడా తెలియదన్నమాట, నీట్గా ఉంటుంది. అలాగే దానిపైన ఏదైనా మురికి మట్టి చేరి ఉన్నా కూడా ఇలా మనము ఈ మనం పేస్ట్ వేసాం కదా, ఆ క్లాత్తో తూడ్చిన క్లాత్తో తూడ్చామంటే నీట్గా అయిపోతుంది అనమాట. పేస్ట్ అనేది క్లీనింగ్ పర్పస్కు చాలా బాగా పనిచేస్తుంది, చాలా నీట్గా కూడా వస్తుందన్నమాట. ఇలా చేసి చూడండి, ఇంకా చాలా నీట్గా కొత్త దానిలో అయిపోతుంది అనమాట. అందుకోసమని మనకి ఎప్పుడైనా పొరపాటున అతుక్కున్నప్పుడు కానీ ఏదైనా మరకలు పడినప్పుడు కానీ ఈ టిప్ని అయితే ట్రై చేయండి, మనకి బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్, సెవెంత్ టిప్. చూడండి, మనమైతే ఇలా కాఫీ కానీ లేదంటే బ్రూ కానీ బో బోర్నమిటా కానీ హార్లిక్స్ కానీ కలుపుకుంటూ ఉంటాం కదా, ఉదయం కానీ సాయంత్రం కానీ. కలిపేటప్పుడు మనం ఇలా పొడి వేసుకున్న తర్వాత వెంటనే పాలు పోసేసామనుకోండి, అది మొత్తం ఉండలుండలు కట్టేస్తుంది. అందుకోసమని మనం ఎప్పుడైనా సరే ఇలా హార్లిక్స్ వేసుకునేటప్పుడు కానీ బోర్నమిటా ఏదైనా సరే మీరు ఏ తాగాలనుకుంటున్నారో అది వేసుకునేటప్పుడు ఫస్ట్ ఇలా వేసేసుకొని తర్వాత కొద్దిగా పంచదార వేసేసుకొని కొన్ని పాలు పోసి కలపండి. ఫస్ట్ అయితే మొత్తం గ్లాస్ నిండా ఒకేసారి పోయకుండా ఇలా కొన్ని పోసి కలిపేసి తర్వాత మీకు ఎన్ని పాలు కావలిస్తే అన్ని పాలు పోసేసుకొని కలుపుకున్నారనుకోండి, మనకి ఉండలు అనేది కట్టదనమాట. మనకి హార్లిక్స్ అయినా ఏదైనా సరే ఉండలు కట్టకుండా పాలులో బాగా కలిసిపోతుంది. మనం డైరెక్ట్గా ఒకేసారి పాలు పోసి కలిపామంటే ఉండలు ఉండలు కడుతుంది. అందుకోసమని ఉండలు కట్టకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే దువ్వెనలు అయితే వాడుతూ ఉంటాం కదా. కొత్త దువ్వెన కొన్నప్పుడు ఒక్కొక్కసారి ఇలా చివరన షార్ప్గా ఉంటుంది. షార్ప్గా ఉన్నప్పుడు మనం దువ్వుకున్నాం అనుకోండి, ఒక్కొక్కసారి స్కిన్ పైన కోసుకొని పోయినట్లుగా అవుతూ ఉంటుంది స్కాల్ప్ పైన. అందుకోసమని మనకి షార్ప్గా దువ్వెనలు ఉన్నాయంటే ఈ విధంగా అయితే చెయ్యండి. మనం చపాతీ కానీ జొన్న రొట్టె కానీ చేసినప్పుడు పెన్నం వేడిగా ఉంటుంది కదా, దానిపైన చేయండి. లేదు అని అంటే ఇలా డైరెక్ట్గా పెన్నం వేడి చేసేసి ఆ పెన్నెం పైన మనం ఈ విధంగా ఇలా రుద్దినట్లుగా అనాలన్నమాట. ఇలా అన్నామంటే అది మొద్దు బారు మొద్దు బారుతుంది. మనకి షార్ప్గా లేకుండా మొద్దుగా అయిపోతుంది. మనకి స్కాల్ఫ్కి మనకి కోసుకొని పోతుంది, లేదంటే స్కిన్ లేస్తుంది అనే టెన్షన్ లేకుండా ఉంటుందన్నమాట. ఈ విధంగా ఒకసారి అయితే ట్రై చేయండి, నీట్గా ఉంటుంది. దువ్వెన మనకి షార్ప్గా లేకుండా తయారైపోతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే టిష్యూస్ అయితే వాడుతూ ఉంటాం కదా, ఆయిల్ పీల్చడానికి కానీ లేదంటే మనము చేతులు తుడుచుకోవడానికి కానీ ఇలా రకరకాల పర్పస్గా అయితే వాడుతూ ఉంటాము టిష్యూస్ అయితే. ఇప్పుడైతే మనం టిష్యూస్ను ఇలా పైన ఓపెన్ చేస్తాం కదా, పైన ఓపెన్ చేసినప్పుడు మనం ఒక్కోసారి పొరపాటున పట్టుకున్నాం అనుకోండి, మొత్తం కింద పడిపోతూ ఉంటాయి తిప్పించి పడితే, లేదంటే దుమ్మంతా పడి దాంట్లోకి పడి మొత్తం టిష్యూస్ కూడా నల్లగా అయిపోతూ ఉంటాయి. అలా కాకుండా ఈ విధంగా కనుక కట్ చేసుకున్నాం అనుకోండి, మనకి టిష్యూస్ అనేది సంవత్సరం పాటున్న దుమ్ము పట్టకుండా నీట్గా ఉంటాయి. ఫస్ట్ అయితే ఇలా మధ్యలో పట్టుకొని తిప్పేసి ఇలా మధ్యలో కట్ చేయండి. ఇలా కట్ చేసామంటే చూడండి ఇలా అయితే వస్తుంది రౌండ్గా. ఇప్పుడు దీంట్లో నుంచి మనకు కావాల్సిన టిష్యూస్ అయితే తీసుకోవచ్చు అనమాట. మనకి ఎన్ని టిష్యూస్ కావాలంటే అన్ని టిష్యూస్ని అయితే తీసుకోవచ్చు. మనం ఎప్పుడైనా సరే పైన కట్ చేయకుండా ఇలా కట్ చేసామనుకోండి మనకి దుమ్ము పట్టకుండా నీట్గా ఉంటాయన్నమాట. తర్వాత మనం వాడుకున్న తర్వాత దీన్ని ఇలా తిప్పించి పెట్టేసామంటే ఇంకా అసలు దుమ్ము అనేది పట్టవు. మనకు పైన పట్టుకుంటే అన్నీ పడిపోతాయి అన్నమాట, పైన రంధ్రం పెట్టేస్తే పొరపాటున. కానీ ఇలా పెట్టేసామనుకోండి అసలు పడిపోతాయనే టెన్షన్ లేదు, దుమ్ము పడుతుందనే టెన్షన్ అస్సలే ఉండదు. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇంక ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది. ప్రతి ఒక్కరి ఇల్లుల్లో వాటర్ మిలాన్ అయితే కంపల్సరీగా ఉంటుంది. మరి మన వాటర్ మిలాన్ పెద్దది తెచ్చుకున్నప్పుడు మనము అదంతా ఒకేసారి అయిపోదు. అలా అని మనం పక్కన పెట్టేసామంటే, అంటే కట్ చేసి బయట పెట్టేసామంటే స్మెల్ వస్తూ ఉంటుంది. అసలు మళ్ళీ సాయంత్రానికి ఒకలాంటి స్మెల్ వస్తుంది. మనం డైరెక్ట్గా ఫ్రిడ్జ్లో పెట్టేసామంటే ఫ్రిడ్జ్లో స్మెల్ కూడా దీనికి పడుతుంది, లేదంటే దీని స్మెల్ ఫ్రిడ్జ్కు పడుతుంది. అలా కాకుండా ఉండాలి అని అంటే, అలాగే మనకి పండు కూడా ఫ్రెష్గా ఉండాలి అని అంటే ఇలా వాటర్ మిలాన్కి కరెక్ట్గా సరిపోయేటంత ప్లేట్ను పెట్టేసేయండి. ఇలా పెట్టేసామనుకోండి మనకి ఫ్రిడ్జ్ వాసన దీనికి పట్టదు. అలాగే ఇది పండు కూడా మరుసటి రోజు కానీ లేదంటే ఇంకా రెండు రోజుల తర్వాత తిన్నా కూడా పాడవకుండా ఉంటుంది. తప్పకుండా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. అలాగే టిప్ ఎలా ఉంది అనేది కూడా కమెంట్ చేయండి. నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఒక గిన్నె చిన్నదైతే తీసుకోండి. దాంట్లో కొద్దిగా అలోవెరా జెల్ని అయితే వేయండి. అలోవెరా జెల్ వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఈ విధంగా కొద్దిగా అలోవెరా జెల్ని అయితే వేసేసి దీంట్లో కొద్దిగా ఆయిల్, మనం తలకు పెట్టుకునే ఆయిల్ ఉంటుంది కదా, ఆ ఆయిల్ని అయితే కొద్దిగా వేయండి. ఇది మంచి మనకి క్రీమీగా క్రీమీగా అయిపోతుంది. ఇలా చూడండి, ఇలా అయిపోయిన తర్వాత దీన్ని మనం ఎందుకు వాడతామంటే మనకి సమ్మర్ అయినా ఒక్కొక్కసారి చేతులంతా పొడిబారిపోయినట్టుగా ఎండిపోయినట్లుగా అయిపోతూ ఉంటాయన్నమాట. మాయిశ్చరైజర్గా ఉండవు. అలా ఎండిపోయినట్లుగా అయిపోయినప్పుడు దీన్ని ఇలా అలోవెరా జెల్ని అలాగే ఆయిల్ని రెండింటిని బాగా కలిపేసేసి ఇలా కనుక మనము హ్యాండ్స్కి కానీ ఫేస్కి కానీ కాళ్ళకి కానీ పట్టించుకున్నామంటే ఇవి మనకి స్మూత్గా అవుతాయన్నమాట. ఎండిపోయినట్లు లేకుండా మాయిశ్చరైజర్గా ఉంటాయి. అలాగే మనకి స్కిన్ కానీ డ్యామేజ్ కాకుండా ఉంటుంది. ఎండకు పోయినప్పుడు కూడా ఏమీ కాదనమాట. ఈ విధంగా అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే మీరు ఏం చేస్తారు ఈ సమ్మర్లో అనేది కూడా కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, రాత్రి అయితే పడుకునేటప్పుడు ఒక రెండు టేబుల్ స్పూన్ల బియ్యాన్ని అయితే నానబెట్టేసేయండి. నేను ఆ నానబెట్టేది వీడియో ఆ క్లిప్ అనేది మిస్ అయిందనమాట. చూడండి, ఇలా నానబెట్టేసినాను. నైట్ నానబెట్టేసి ఉదయాన్నే దీన్ని అయితే తయారు చేస్తున్నాను. ఇప్పుడైతే దీన్ని మిక్సీ జార్లో వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసేయండి. ఇలా మనకి దోశ పిండి ఎలా మిక్సీ పడతామో ఆ విధంగా మిక్సీ పట్టేసేయండి. ఇప్పుడు దీన్ని ఒక చిన్న కడాయిలో కానీ ఇలాంటి ఒక చిన్న తాలింపు పెట్టే గిన్నెల్లో కానీ వేసేసి ఇప్పుడు దీన్ని వడగట్టేసేయాలన్నమాట. ఇప్పుడు దీంట్లో ఏదైనా ఉడకలు ఉడకాలంటే బియ్యం మెత్తగా మనకి అంత పూర్తిగా పేస్ట్ మాదిరి కాదు కదా, అందుకని దీన్ని వడగట్టేసుకొని ఈ వాటర్ని అయితే తీసేసుకోండి. ఇంకా దీన్ని అయితే పక్కన పెట్టేసేయండి. ఇది మనకి వేస్టే అనమాట. తర్వాత దీన్ని అయితే ఇప్పుడు ఈ వాటర్ని మనము స్టవ్ పైన పెట్టేసి వేడి చేయాలి. ఇది సిమ్లో పెట్టుకొని వేడి చేయాలన్నమాట. మనము ఇది వేడి లేట్ అవుతుందిలే అని అనుకోవద్దండి, ఎందుకంటే తొందరగా గడ్డ కట్టేస్తుంది అనమాట. మనకి ఇలా ఎక్కువసేపు పట్టదు. ఇలా కలిపేసినామంటే ఒక్క రెండు నిమిషాలకే ఇది మొత్తం తిక్కుగా అయిపోతుంది. చూడండి, ఇది వేడి అయిందంటే చాలు, ఇంకా అంతే గడ్డ కట్టేస్తుంది. మనం కలపకుండా అలానే పెట్టేసామంటే మొత్తము ఉండలుండలుగా అయిపోతుంది, మనకి అసలు కలవదనమాట. అందుకోసమని ఇలా కలుపుతూ మనము బాగా కలుపుకోవాలన్నమాట. ఇలా కలిపేసి ఇంకా ఇలా కొద్దిగా మరీ గట్టిగా కాకుండా ఇలా కొద్దిగా జోరుగా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇది చల్లారేసరికి ఇంకా గట్టి పడుతుందన్నమాట. ఇప్పుడు పూర్తిగా చల్లారింది చూడండి, ఈ విధంగా క్రీమీ క్రీమీగా అయిపోయింది కదా. ఇది మనకి ఫేస్కు చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఇది మనకి గ్లాస్ గ్లాస్ స్కిన్ ఉంటుంది కదా కొరియన్ వాళ్ళది, ఆ విధంగా అయితే అయిపోతుంది ఇది అప్లై చేయడం వల్ల. దీంట్లో కొద్దిగా అలోవెరా జెల్ని అయితే వేసేసుకోండి. ఇది నార్మల్ అలోవెరా జెల్ అయితే కలవదనమాట. ఇలా మనము బయట మార్కెట్లో తెచ్చుకున్న అలోవెరా జెల్ మాత్రమే వాడండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అంత నెయ్యి వేయండి. అలాగే ఒక రెండు విటమిన్ ఈ క్యాప్సిల్స్ కూడా వేసేసి ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేటట్టు కలిపేసేయాలన్నమాట. ఇవి మనకి స్కిన్ని అయితే చాలా గ్లోగా తెస్తుంది, న్యాచురల్ లుక్ వస్తుంది. మన స్కిన్ పైన ఉండే ట్యాన్ మొత్తం పోతుంది. అలాగే మన స్కిన్ అనేది మనకి చాలా గ్లోగా, అలాగే గ్లాస్ స్కిన్ ఉంటుంది కదా, ఆ విధంగా అయితే అయిపోతుంది అనమాట.
ఇలా మనము ఫేస్కు, నెక్కు, హ్యాండ్స్కు నైట్ కానీ లేదంటే మార్నింగ్ కానీ అప్లై చేసుకోవాలి. నైట్ అయితే పడుకునేటప్పుడు అప్లై చేసేసుకొని మార్నింగ్ కడిగేసుకున్నా సరిపోతుంది. ఒకవేళ నైట్ మర్చిపోయామంటే ఉదయాన్నే ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత దీన్ని అప్లై చేసేసుకొని మనం స్నానం చేసుకున్నంత వరకు వండేసుకొని, లేదంటే కనీసం అంటే ఒక వన్ అవర్ పెట్టేసుకొని కడిగేసుకున్నామంటే మన స్కిన్ మనమే నమ్మలేమన్నమాట, అంత బాగా అవుతుంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేసిన తర్వాత నాకైతే కమెంట్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, మనమైతే వాటర్ బాటిల్స్ క్యాప్స్ను వాడుతూ ఉంటాం కదా. వాటర్ బాటిల్ క్యాప్స్ను ఎందుకు వాడతాము అంటే చెప్తాను. వాటర్ బాటిల్స్ను తాగిన తర్వాత బాటిల్ను పడేయకుండా, కూలింగ్ కానీ వాటర్ కానీ పడేయకుండా ఇలా ఎత్తి పెట్టేసుకున్నాం అనుకోండి, మనకి స్టవ్ కింద స్టాండ్ ఉంటుంది కదా, ఆ స్టాండ్కి ఈ విధంగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకున్నామంటే మనం స్టవ్ను నార్మల్గా జరిపామనుకోండి అసలు జరగదు. మనకి సార్కి జరపడం వల్ల ఒక్కొక్కసారి దానికి ఉండే కాళ్ళు కూడా విరిగిపోతూ ఉంటాయి. అందుకోసమని మనకు అలాంటి ప్రాబ్లం లేకుండా ఉండాలి. అలాగే మనం స్టవ్ తుడిచిన ప్రతిసారి ఆ స్టాండ్ అనేది నానిపోతూ ఉంటుంది కదా, అలా నానకుండా ఉండాలి అని అంటే ఈ మనకి ఈ క్యాప్స్ను పెట్టేసామంటే మనకి నానకుండా ఉంటాయి. అలాగే మనము స్టవ్ క్లీన్ చేసేటప్పుడు జరపడానికి కూడా చాలా ఈజీగా ఉంటుందన్నమాట. చాలా బాగా మూవ్ అవుతుంది పక్కకు జరపడానికి. ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మన ఇంట్లో ఇలాంటి చెక్క అయితే ఉంటుంది కదా. మామూలుగా మనం మార్కెట్లో చిన్న చిన్న పొడిగా ఉండే చెక్కలు తెచ్చుకుంటాం కదా, అది అయితే అస్సలు మంచిది కాదనమాట. ఇది ఫస్ట్ క్వాలిటీ అంటే ఇలా అయితే ఉంటుందన్నమాట చెక్క. ఇప్పుడైతే దీన్ని అయితే మెత్తగా పొడి చేసేసుకోవాలి. ఈ చెక్కనైతే మనము ప్రతిరోజు దంచుకోవాలంటే కష్టం కాబట్టి మెత్తగా పొడి చేసేసుకోండి. ఈ పొడినైతే ఒక హాఫ్ టే హాఫ్ టేబుల్ స్పూన్ దాకా తీసుకోండి. చూడండి, ఈ చెక్కనే ఇది అయితే పొడి చేశానన్నమాట. ఇలా నేనైతే ఒక ఒక వంద గ్రాములు అలా పొడి చేసి పెట్టేసుకుంటాను. తర్వాత దీంట్లో కొద్దిగా హనీ అయితే వేసేసుకోండి. హనీ వేసేసుకొని ఈ చెక్క పొడిలో కలిసేటట్టు బాగా కలపాలన్నమాట. ఈ హనీ ఈ చెక్క పొడి బాగా కలిసిపోవాలి. ఇది మనకి ఎందుకు పనికొస్తుందంటే చాలామందికి కాలేజీకి వెళ్ళే అమ్మాయిలకు కానీ ఇంట్లో ఉండే వాళ్ళకి కానీ మొహం పైన పింపుల్స్ వచ్చి అవి మచ్చలు ఏర్పడి ఉంటాయి కదా, ఆ మచ్చలు ఎంత ఏవి వాడినా పోకుండా ఉంటాయి. అవి కొద్దిగా మనకి ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది ఆ మచ్చల వల్ల. దానికి ఇది నైట్ రోజు పడుకునేటప్పుడు దీన్ని అప్లై చేసేసామంటే కరెక్ట్గా ఒక ట్వంటీ డేస్ చేసి చూడండి, ఆ మచ్చలు అనేది పూర్తిగా మాయమైపోతాయి. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. నెక్స్ట్ టిప్ అండి, చాలామందికి ఎక్కువగా పులిపిర్లు వచ్చేసి అవి చూడ్డానికి గలీజ్గా కనిపిస్తూ ఉంటాయి కదా. మళ్ళీ ఆ పులిపిర్లని మనం మార్కెట్లో రకరకాల క్రీములు అవి పెట్టి చూస్తూ ఉంటాము. వాటికంటే ఇంట్లో దొరికే వాటితోటే మనమైతే ఆ పులిపిల్లను అనేది పూర్తిగా పోగొట్టుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే వెల్లిపాయనైతే తీసుకోండి, పైన పొట్టు తీసేసి ఈ విధంగా మెత్తగా పేస్ట్గా దంచండి. దీన్ని అయితే ఎప్పటికప్పుడు తయారు చేసుకోవాలన్నమాట.
ఇలా దంచేసిన తర్వాత మనకి ఎక్కడైతే పులిపిర్లు ఉన్నాయో ఆ ప్లేస్లో ఈ రసాన్ని ఇలా పిండేసేయండి. పిండేసి దానిపైన కొద్దిగా ఇలా వెల్లుల్లిపాయను కూడా పెట్టేసేయండి. ఇలా పెట్టేసామనుకోండి, మనం డైలీ కనుక చేసామంటే ఒక ఫిఫ్టీన్ డేస్ అలా చేస్తే మనకి ఎక్కడైతే పులిపిర్లు ఉంటాయో అవి పూర్తిగా రాలిపోతాయి. అసలు అక్కడ పులిపిరి ఉంది అన్నట్లు కూడా తెలియకుండా ఉంటుందన్నమాట. ఇలా మనము రోజు కనుక చేసామంటే రోజు నైట్ టైం పడుకునేటప్పుడు ఆ పులిపిరి నెక్కుకు, చాలామందికి నెక్కుకు అలా ఉంటూ ఉంటాయి కదా, ఆ నెక్కు పైన కూడా ఈ విధంగా మనము ఆ రసాన్ని అయితే పిండేసేసి ఆ దంచిన ఆ పొట్టును కూడా మనకి ఆ ముద్ద ఉంటుంది కదా దాన్ని కూడా పెట్టేసేయండి. ఇంకా పులిపిర్లు అనేది అసలు రావు, మళ్ళీ అలాగే పోతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు, ప్రతి ఒక్క ఆడవారికి ఉపయోగపడే టిప్పు. చూడండి, మన దగ్గర వాషింగ్ మిషన్లో వేయడానికి డిటర్జెంట్ లేనప్పుడు, అలాగే బట్టలు ఉతకడానికి కూడా సర్ఫ్ లేనప్పుడు ఇలా అయితే చేయండి. మనకి వాషింగ్ మిషన్లో లిక్విడ్ అయితే రెడీ అయిపోతుంది, వాషింగ్ మిషన్ లిక్విడ్. అలాగే ఈ సోప్స్ కూడా వేస్ట్ కాకుండా ఉంటాయి. మనం బట్టలు ఉతికినప్పుడు ఇలా చిన్న చిన్న ముక్కలు అయితే మిగిలిపోతూ ఉంటాయి. అలాగే స్నానంకి వాడే సోపులు కూడా చిన్న చిన్న మిగిలిపోతూ ఉంటాయి. అవి మనము రుద్దుకోవాలంటే ఇంక అసలు రావు. అలాగే ఈ బట్టలు ఉతికే సోప్స్ కూడా మనము ఇంత చిన్న చిన్న సోప్స్ తోటి బట్టలకు పెట్టడానికి కూడా చేతికి రావన్నమాట. అందుకోసమని ఈ విధంగా అయితే చేశారనుకోండి, మనకి సోప్స్ వేస్ట్ కావు. అలాగే వాషింగ్ మిషన్ లిక్విడ్ లేనప్పుడు ఇవి మనకి లిక్విడ్గా బాగా పనిచేస్తుంది అనమాట. అలాగే బట్టలు కూడా మంచి షైనింగ్తో ఉంటాయి, చాలా మంచి వాసన కూడా ఉంటాయి. ఇలా అయితే మనము బట్టల సోపు అలాగే ఇలా మనకి స్నానానికి వాడే సోప్స్ అయితే బాగా ఇలా తురిమేసేయండి. ఇలా తురిమిన తర్వాత చూడండి, మీ ఇంట్లో ఎన్ని చిన్న ముక్కలు ఉంటే అన్నీ తురిమేసేసేయండి. ఇలా తురిమిన తర్వాత దీన్ని అయితే మనం ఒక డబ్బాలకైతే వేసేసుకోవాలి. ఇది తురిమేటప్పుడే దీంట్లో మనము కొద్దిగా వాటర్ని అయితే వేడి చేయాల్సి ఉంటుందన్నమాట. కొద్దిగా వేడి వాటర్ అంటే మరీ ఉడకాల్సిన అవసరం లేదు, కొద్దిగా వేడిగా అంటే హాట్ వాటర్ ఉంటుంది కదా, గోరువెచ్చం కంటే కొద్దిగా వేడిగా ఉండేదాన్ని అయితే తీసుకోవాలన్నమాట. చూడండి, ఈ పొడినంతా ఒక డబ్బాలకైతే వేసేసి పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక డబ్బాలకి వేసేసిన తర్వాత మనము స్టవ్ పైన వేడి పెట్టాం కదా నీళ్ళు, అవి అయితే వేడెక్కుతూ ఉన్నాయి. ఆ వాటర్ని అయితే దీంట్లో పోసేసుకోవాలి. ఇలా పోసేసుకున్నామంటే మనకి ఒక గంట సేపటికి ఇది మొత్తం నీట్గా కరిగిపోయి మనకి లిక్విడ్ అయితే తయారవుతుందన్నమాట. ఈ లిక్విడ్ని మనము ఎలా తయ చూడండి ఇప్పుడైతే ఎలా అవుతుందో చూపిస్తాను. ఇంకా ఏదైనా చిన్న చిన్న ముక్కలు మిగిలి ఉన్నాయనుకోండి, అవి కూడా వేసేసేయండి. ఒక గంట సేపు అయితే నానబెట్టాలన్నమాట. గంట అయితే ఖచ్చితంగా పడుతుంది, ఎందుకంటే అవి నానాలి కాబట్టి. అందుకని మనం ఏదైనా పనిలో ఉన్నప్పుడు ఇది తురిమేసి ఒక డబ్బాలో వేసి పెట్టేసేయండి. ఇంకా మన పని అయ్యేలోపు అది కూడా నానిపోతుంది అనమాట. చూడండి, ఇప్పుడైతే నానిపోయి మంచి వాసన ఉంటుంది. ఇలా బాగా నాణ్యదాన్ని ఒకసారి మళ్ళీ కలిపేసేయండి. కలిపిన తర్వాత ఇది మంచి వాసన కోసము కొద్దిగా కంఫర్ట్ని వేయండి, ఒక టేబుల్ స్పూన్ లేదంటే రెండు టేబుల్ స్పూన్ అంత కంఫర్ట్ని వేసేసి, అలాగే బట్టల పైన ఉండే మురికి వాసన పోవడానికి, అలాగే బట్టలు నీట్గా క్లీన్ అవ్వడానికి కొద్దిగా వెనిగరు.
వెనిగర్ కూడా వేసేసేయండి. అలాగే వన్ టేబుల్ స్పూన్ అంతా ఉప్పు. ఉప్పు వేయడం వల్ల బట్టలు కలర్ పోవన్నమాట. అలాగే బట్టల పైన ఉండే బ్యాక్టీరియా ఏదైనా ఉంటే చనిపోతుంది. ఇలా అన్నీ వేసేసుకొని ఇప్పుడైతే దీన్ని ఒక బాటిల్లోకైతే పోసి పెట్టేసుకోవాలి. ఇప్పుడైతే మనకి ఇంకా ఇలా వాషింగ్ మిషన్ లిక్విడ్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా మనకి సర్ఫ్తో పని లేదు, తక్కువ ఖర్చుతో ఇంట్లో ఉండే వాటిని వేస్ట్ కాకుండా ఇలా తురిమి గనక మనము లిక్విడ్ తయారు చేసుకున్నామంటే మళ్ళీ సపరేట్గా లిక్విడ్ కొనే పని ఉండదు. దీన్ని మనం డోర్ మ్యాట్స్ ఉతికేటప్పుడు కానీ బట్టలు ఉతికేటప్పుడు కానీ వేసామంటే దీంట్లో వెనిగర్ కూడా వేసాం కాబట్టి మనకి చాలా నీట్గా అయితే అయిపోతాయి అన్నమాట బట్టలు. అలాగే ఉప్పు వేసాం కాబట్టి కలర్ పోకుండా ఉంటాయి, కంఫర్ట్ వల్ల మంచి స్మెల్ వస్తాయన్నమాట. ఇలా అన్నీ వేసేసి ఇప్పుడు మనకి ఎంత కావాలో అంత పోసుకుంటూ బట్టలు అయితే నానబెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత బాగుందో. దీన్ని దగ్గర దగ్గర ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా మనం డైలీ వాడినా కూడా వస్తుంది. తప్పకుండా ఇలా అయితే చేయండి, ఏది వేస్ట్ చేసుకోకుండా. సో ఇవండి ఈరోజు పదహారు రకాల టిప్స్. టిప్స్ అన్ని నచ్చాయా? నచ్చితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఈరోజు టిప్స్లో మీకు ఏది నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక మంచి వీడియోతో రేపు అయితే కలుద్దాము. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you for watching.